పదేళ్లు దాటిన ఆధార్ కార్డులు పనిచేయవంటూ ఓ నకిలీ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఒక దశాబ్దం కిందట ఆధార్ కార్డులను పొంది వాటిని అప్డేట్ చేయకపోతే జూన్ 14 తర్వాత ఆ కార్డు పనిచేయదని పేర్కొంటూ సోషల్ మీడియాలో ఇటీవల ఒక నకిలీ వార్త వైరల్ అయ్యింది. అయితే Unique Identification Authority of India ఈ వాదనలు ఖండించింది. ఈ వార్తలు నిజం లేదని స్పష్టం చేసింది. ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేయడానికి జూన్ 14, 2024 వరకు కేంద్రం గడువును పొడిగించింది. కాగా అంతకుముందు డెడ్లైన్ మార్చి 14. అయితే ఉడాయ్ ఉచిత ఆన్లైన్ డాక్యుమెంట్ అప్లోడ్ సదుపాయాన్ని జూన్ 14 వరకు కల్పించింది. దీంతో ఆధార్ కార్డులు పనిచేయవనే పుకార్లకు దారితీసింది. ఆధార్ కార్డు వివరాలను ఉచితంగా అప్డేట్ చేయడానికి మాత్రమే జూన్ 14వ తేదీని గడువుగా నిర్ణయించామని ఉడాయ్ వెల్లడించింది. జూన్ 14లోగా అప్డేట్ చేయకపోయినా ఆధార్ యథాతథంగా పనిచేస్తుందని, ఆ తేదీ తర్వాత కూడా వివరాలు సవరించేందుకు అవకాశం ఉంటుందని ఉడాయ్ స్పష్టం చేసింది. ఈ గడువు తర్వాత ఆధార్ కార్డును అప్డేట్ చేయడానికి డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది.